Welcome to UmaRama Vlogs. బీరకాయలతో ఎప్పుడు కూరనే కాకోకుండా ఒకసారి చట్నీ కూడా ట్రై చేసి చూడండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుందండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ బీరకాయలను తీసుకున్నాను. ఇవి తొక్క తీయకోకుండానే తీసుకున్నానండి, అప్పుడే హెల్త్ బెనిఫిట్స్ మంచిగా ఉంటాయి. ఇప్పుడు చేదును ఒకసారి చెక్ చేసుకోండి, ఒక్కొక్కసారి చేదు ఉంటాయి. అలాగే నాలుగు టమోటాలు, ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బీరకాయలని ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇదన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకే మనం ముందుగా తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చిన్న కప్పు అన్ని వాటర్ని కూడా యాడ్ చేసి ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. ఈ చట్నీ అనేది రాగి సంగటి, అలాగే రైసు, చపాతీ లెగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ బీరకాయల ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు లిడ్డుని క్లోజ్ చేసి ఒక పది నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలండి. అప్పుడే బీరకాయ అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇదంతా ఒక ఎయిటీ పర్సెంట్ అలా బాగా మగ్గిపోయినాయండి ముక్కలు. ఇందులోకే ఒక స్పూను పసుపు, అలాగే ఒక స్పూను రాళ్ళుప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ అనేది మొత్తం అంతా ఆవిరైపోతాయండి. అంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. బీరకాయ అనేది ముక్క అనేది బాగా మెత్తగా అయింది కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి అంతా బాగా ఒకసారి కలుపుకుంటే ఈ ఆయిల్లో కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా ఫ్రై అయితే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూను జీలకర్రని, అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేశాను. మనం ఆల్రెడీ టమోటాలు యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ వేసుకుంటే చాలా పుల్లగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి ఇదంతా ఒక పది నిమిషాలు అలా చల్లారనివ్వాలండి. ఈ చట్నీ అనేది రోట్లో దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను మిక్సీలోనే పడుతున్నాను కాబట్టి కొంచెము కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలండి. అప్పుడే ఈ చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెము బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా పేస్ట్ పేస్ట్గా పట్టుకుంటే టేస్ట్ అంత బాగుండదు. ఇదంతా ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఒకరోజు చేసుకుంటే టూ డేస్ వరకు నిలువ ఉంటుందండి. ఏమంటే ఆనియన్ యాడ్ చేయకూడదు పోపులోకి, అలా అయితే నిలువ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇక్కడ నేను ఆయిల్ అనేది టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకును కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇది ఎక్కువసేపు ఫ్రై చే ఫ్రై చేసుకోకూడదండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీలోకి యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసి ట్రై చూడండి. చట్నీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి అండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.